Periodic emotional patriotic action movie RRR. Ramarao, Ram Charan, రాజమౌళిల పేర్లలోని మొదటి అక్షరాలైన ట్రిపుల్ ఆర్ ని వర్కింగ్ టైటిల్ గా ఈ సినిమా ప్రారంభమైంది. అనేక టైటిల్స్ పరిశీలించిన తర్వాత రౌద్రం రణం రుధిరం ట్రిపుల్ ఆర్ గా ఫైనల్ చేశారు. మన్యం వీరుడు అల్లూరిగా రామ్ చరణ్, గోండు వీరుడు కొమరం భీమ్గా ఎన్టీఆర్ నటించడంతో నందమూరి ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ కలయికతో సూపర్ బజ్ ని క్రియేట్ చేసింది ట్రిపుల్ ఆర్. ఈ సినిమాని 3Dలో కూడా నిర్మించాలనే ఆలోచన ఉందని దర్శక నిర్మాతలు గతంలో ప్రకటించారు. పేట్రియాటిక్ రెవల్యూషన్ సీన్స్ 3D అయితే మరింత డెప్త్ గా ఫీల్ ఇస్తాయనే భావించారు. మార్చ్ 25న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవుతోంది ట్రిపుల్ ఆర్. ప్రమోషన్స్ ని స్కై is the limit అనే రేంజ్ లో నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్, రామ్ చరణ్, రాజమౌళి దేశంలోని అన్ని రాష్ట్రాలను, వరల్డ్ లోని కొన్ని ముఖ్యమైన ప్రాంతాలను ప్రచారంతో హోరెత్తించారు. కానీ ఎక్కడా 3D ప్రస్తావన తీసుకురాలేదు. 3D cinema అంటే మీడియాలో కూడా హైప్ వస్తుంది. కానీ అలాంటిదేమీ కనిపించలేదు. అమెరికాతో సహా ఇండియాలోని మెట్రో సిటీస్ లో 3D version theatres ఉన్నాయి. 3Dని అభిమానించే ప్రేక్షకులు ఉన్నారు. ట్రిపుల్ ఆర్ చిత్ర బృందం మాత్రం 3D version గురించి ఎలాంటి సమాచారమూ ఇవ్వలేదు. ఈ అంశాన్ని స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ప్రమోట్ చేసే అవకాశం ఉంది. దీని గురించి నిర్మాతలు ఏదైనా క్లారిటీ ఇస్తారేమోనని ఎదురు చూస్తున్నారు NTR and Ram Charan fans.